హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే 2 డేస్ బ్యాక్ నిమిషాంబిక టెంపుల్కి అయితే వెళ్ళాను. ఇక్కడ ఇదైతే బోడుప్పల్లో ఉంది. చాలా ప్రత్యేకమైన టెంపుల్ ఇది. ఇక్కడ అమ్మవారి దగ్గర ఏ 21 సెకండ్లో ఏదైనా కోరుకుంటే అది 21 రోజుల్లో తీరిపోయి మన కష్టాలు తొలగిపోతాయని చెప్తారు. కోరిన కోరిక నెరవేరిన తర్వాత 108 ప్రదక్షిణలు అయితే చేయాలని చెప్తారు. ఇది చాలా ప్రత్యేకమైన టెంపుల్ అసలు. ఈ నిమిషాంబికా దేవికి నిమ్మకాయలను నైవేద్యంగా ఇస్తారు. అదే నైవేద్యంగా పెట్టి ఆ మాలని ఇంట్లో పెట్టుకుంటే మంచిదని నమ్ముతారు అందరూ. నిమిషాంబికా దేవిని దర్శించుకోవడం వల్ల జీవితంలో అనేకమైన మార్పులు వస్తాయి. అసలు చాలా మంచిదన్నమాట. ఇక్కడ అయితే చూడండి ఎంత క్రౌడ్ ఉన్నారో. మేము వెళ్ళేసరికి అసలు చాలా జనాలు ఉన్నారు. అసలు ఫుల్ క్రౌడ్ అన్నమాట. చాలా బాగుంది టెంపుల్ మాత్రం. అందరూ వెళ్ళవలసిన టెంపుల్ అసలు. ఇంకా ఎక్కడెక్కడో నిమిషాంబిక టెంపుల్స్ ఉన్నాయి కానీ ఇది చాలా ప్రత్యేకమైనది. ఇక్కడ మాత్రం కోరిన కోరికలు తీరుతాయని చెప్పి భక్తుల నమ్మకం. మేమైతే ఇంకా టెంపుల్లోకి వెళ్ళిపోయి దర్శనం అయితే చేసుకోవడం జరిగింది. చూడండి ఎంత క్రౌడ్ ఉందో అసలు. ఈ నిమిషాంబిక అమ్మవారు, నిమిషాంబిక అంటే అర్థం ఏంటంటే, ఫస్ట్ నిమిషాంబిక దేవుడు శివుని భార్య అయిన పార్వతీదేవి అవతారం. నిమిషాంబికా దేవి తన భక్తుల కష్టాలను ఒక నిమిషంలో తొలగిస్తుందని నమ్మకం. అందుకే మన నిమిషాంబిక అని పిలుస్తారు. అయితే సోమవంశ ఆర్యక్షత్రియ ముక్తరాజు ఒక నిమిషంలో రాక్షసులతో చేసిన పోరాటంలో అమ్మవారు తనకి సహాయపడుతుందని వరం పొందాడు. అందుకే ముక్తేశ్వరుడు అనే పేరుతో శివుడు ఉన్నాడు ఇక్కడ. ఇది చాలా మహిమగల టెంపుల్. ఇది చూడండి అమ్మవారు ఎంత కలగా ఉందో అసలు. ఫైనల్గా మాకు దర్శనం కూడా చాలా బాగా జరిగిపోయింది. ఇంకా అమ్మవారే కాకుండా ఇక్కడ మన సీతారాములు, విఘ్నేశ్వరుడు, అలాగే సాయిబాబా, హనుమంతుడు, శివుడు, అన్ని ఆలయాలు అయితే ఉండడం జరిగింది. ఇంకా మా దర్శనం అయిపోయాక ఇలా కూర్చొని కొంచెం ప్రసాదం అయితే తీసుకున్నాము. ఇంకా నేను నా ఫ్రెండ్ శాలిని పిల్లలు అయితే వెళ్ళడం జరిగింది. చాలా ప్రశాంతంగా అనిపించింది టెంపుల్లో. కొంతసేపు అలా కూర్చొని మేము మాట్లాడుకొని ఇంకా బయటికి అయితే బయలుదేరిపోయాము. ఇంకా చాలా బాగుంది, అందరూ వెళ్ళాల్సిన temple. Okay friends, thank you for watching.